Bapatla జిల్లా చీరాల గడియార స్తంభం సెంటర్లో సిపిఐ అనుబంధ సంస్థ ఏఐటియు జిల్లా కార్యదర్శి బతున శామ్యుల్ ఆధ్వర్యంలో పీపీపీ విధానాన్ని వ్యతిరేకిస్తూ, అదేవిధంగా జైరాంజీ జీవోలను వ్యతిరేకిస్తూ నిరసన ప్రదర్శనను నిర్వహించి జీవో ప్రతులను దగ్ధం చేశారు. ఈ కార్యక్రమంలో ఊటుగురు వెంకటేశ్వర్లు, మేడా వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.
జిందాబాద్ సిపిఐ. రద్దు చేయాలి పీపీపీ విధానాన్ని, రద్దు చేయాలి పీపీపీ విధానాన్ని. భారత కమ్యూనిస్ట్ పార్టీ వర్ధిల్లాలి, భారత కమ్యూనిస్ట్ పార్టీ జిందాబాద్. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. రద్దు చేయాలి పీపీపీ విధానాన్ని, రద్దు చేయాలి పీపీపీ విధానాన్ని, రద్దు చేయాలి పీపీపీ విధానాన్ని.
వర్ధిల్లాలి సిపిఐ జిందాబాద్. సిపిఐ రద్దు చేయాలి పీపీపీ విధానాన్ని, రద్దు చేయాలి పీపీపీ విధానాన్ని, రద్దు చేయాలి పీపీపీ విధానాన్ని. ఆనుకో.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలలో భాగంగా కేంద్ర ప్రభుత్వం మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం పేరుతో ఉన్నటువంటి ఆ యొక్క జీవోని సవరణ చేస్తూ బీబీ రామ్జీ పేరుతో తెచ్చినటువంటి సర్క్యులర్ని రద్దు చేయాలని, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే పది మెడికల్ కాలేజీల్ని ప్రైవేట్ యాజమాన్యానికి అప్పగించాలని పీపీపీ పద్ధతిలో ఇచ్చినటువంటి జీవో కాపీలను రద్దు చేసి ఈ యొక్క రద్దు చేసేటటువంటి కార్యక్రమాల్ని వెంటనే ఈ జీవోల్ని ఈరోజు భోగి మంటల్లో దగ్ధం చేయాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భారత కమ్యూనిస్ట్ పార్టీ సమితి ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు ఈ కార్యక్రమం జరుపుతా ఉన్నాం. ప్రధానంగా ఈ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం పీపీపీ పద్ధతిలో పది మెడికల్ కాలేజీల్ని మరి కార్పొరేట్లకి అప్పచెప్తా ఉంది. మరి గతంలో గత ప్రభుత్వం ఎనిమిది వందల ముప్పై ఐదు ఎకరాలని మరి పదిహేడు కాలేజీలకు అప్పచెప్తే ఈ రోజు ఉన్నటువంటి పది మెడికల్ కాలేజీలు పీపీపీ విధానంతో ఇవ్వాలనుకున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం అందులో ఉన్నటువంటి అరవై ఎకరాలని తగ్గించేసి మరి ఆ యొక్క స్థలాల్ని మెడికల్ కాలేజీలకి కేటాయించినటువంటి స్థలాల్ని ఎకరం తొంభై తొమ్మిది పైసలకు మాత్రమే వారికి లీజుకి ఇవ్వడానికి ఒప్పుకోవడం జరిగింది. ఆ లీజు కూడా అరవై ఆరు సంవత్సరాలకి ఇవ్వడానికి సిద్ధం చేశారు. మరి వాళ్ళ ప్రధాన బాధ్యత కలిగినటువంటి మంత్రులే మాట్లాడుతూ ఉన్నారు, ఎకరం కాదు మొత్తం కూడా.